Welcome to iDream. It's me Anusha Komal. ఇవాళ మన guest family counsellor, motivational speaker Rajini Rama గారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
రమ గారు, ఈ మధ్యకాలంలో మనం ఎవరన్నా పిల్లలు నోటి మాటలు చూస్తే ఏదన్నా చెప్పారనుకోండి పేరెంట్స్, మీకేం తెలియదులే, వాళ్ళ మమ్మీ ఏదన్నా చెప్పింది అనుకోండి, మమ్మీ మీకేం తెలియదు మాట్లాడొద్దు అంటే మీది ఒక జనరేషన్ అయిపోయింది ఇంకా మాకేం చెప్తారు అన్నట్టుగా ఫాస్ట్గా ఉంటున్నారు పిల్లలు.
అవును.
అంటే మేము చదువుకున్నప్పుడైతే పెద్దల మాట చద్దన్నం మూట ఇలాంటి మాటలు వినేవాళ్ళం.
అవును. అవును. అవును.
బట్ ఈ జనరేషన్కి అవి ఎందుకో రుచించట్లేదేమో అనిపిస్తుంది.
ఇప్పుడు అలాంటివి లేవు.
దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
అసలు అటువంటి లెసన్స్ కూడా ఎక్కడొస్తున్నాయి? లేవు కదా!
హ్మ్. హ్మ్.
లేవు. అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ టెక్నాలజీకి సంబంధించినవి, ఆ కంప్యూటర్స్‌కి సంబంధించినవి, ఏవో స్పేస్‌కి సంబంధించినవి, అలాంటి లెసన్సే వస్తూ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అలా కాకుండా మీరన్నట్టు అలాంటి లెసన్స్ వస్తే కొంచెం అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇవి పాఠ్య పుస్తకాల ద్వారానే వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే స్కూల్‌లో టీచర్ దాని గురించి డీటెయిల్డ్‌గా చెప్తారు కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అలాంటి లెసన్స్ లేవు. వాళ్ళు చెప్పడానికి టీచర్స్‌కి ఛాన్స్ లేదు కాబట్టి, అది మీకేం తెలీదు అనే దాని వెనక ఎంతుందో, ఏముందో వాళ్ళకి తెలియటం లేదు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ప్రతి జనరేషన్‌లోనూ ఇదే క్వెషన్ వస్తుంది పిల్లల నుంచి.
హ్మ్. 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 హ్మ్.
వస్తుంది కానీ ఇప్పుడు మారిన సిట్యుయేషన్‌ని బట్టి చాలా అంటే ఎలా చెప్పాలి?
హ్మ్. హ్మ్.
ఆ రోజుల్లో మీకేం తెలీదులే అనంటే అది కొంచెం ఆ తర్వాత కాలంలో వాళ్ళు కూడా అదే ఎక్స్‌పీరియన్స్ చేసి తెలుసుకున్నారు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు తెలుసుకునే ఛాన్స్ లేదు.
హ్మ్.
ఎందుకంటే చాలా డిఫరెంట్‌గా ఉంది గదా!
హ్మ్.
చాలా డిఫరెంట్‌గా ఉన్నప్పుడు వాళ్ళకి తెలిసిన ప్రపంచం ఇదే.
హ్మ్.
అమ్మా నాన్నకి తెలిసింది దీంతో పాటు ఇంకోటి కూడా ఉందనేది వాళ్ళకి తెలీదు.
హ్మ్.
వాళ్ళనుకుంటారు మాకు తెలిసిందే కరెక్టు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు చూస్తున్నది అదే కాబట్టి.
హ్మ్. హ్మ్.
అమ్మా నాన్న చూడలేదు అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
అందుకని ఎక్కువగా ఇప్పుడు వినపడుతున్నాయి.
హ్మ్.
ఒకప్పుడు ఎక్కడన్నా వినపడేది, తర్వాత కాలంలో తెలుసుకునేవారు. ఇప్పుడు అట్లా లేదు, ఛాన్సే లేదు.
హ్మ్. హ్మ్.
దీనికేంటంటే వాళ్ళు ఏదైనా సరే పేరెంటింగ్‌లో వస్తుంది ఇది.
హ్మ్.
చిన్నప్పటి నుంచి ప్రతీదీ కూడా వాళ్ళకి చెప్పడం అనేది అలవాటు చేయాలి.
హ్మ్.
మన ఇంటి ఇప్పుడు 3 ఏళ్ల పాప ఉందనుకోండి, తనొచ్చి ఈ మాట మాట్లాడదు.
హ్మ్. హ్మ్.
నీకేం తెలీదు అన్న మాట అనదు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు నుంచి మనం నేర్పుతూ ఉండాలన్నమాట. కొన్ని మనం నోటితో చెప్పడం అనవసరం.
ఓకే.
నోటితో చెప్పేవి కావు.
హ్మ్.
మనం చేసి చూపిస్తూ ఉంటే వాళ్ళు చేసేస్తూ ఉంటారు.
హ్మ్.
చేసేస్తూ ఉన్నప్పుడు అది అలవాటు అయిపోయినప్పుడు తర్వాత కొంచెం పెద్ద అయిన తర్వాత నీకేం తెలియదనే మాట రాదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు చేసేది తను చేసేది ఒకటే.
హ్మ్.
అంటే బయట గురించి మాట్లాడవలసి వస్తే మాత్రం ఇప్పుడు ఏ కాలానికి తగ్గ టెక్నాలజీ కానీ ఫెసిలిటీస్ కానీ ఏది వాటెవర్ చూసుకుంటే అవన్నీ కొంచెం మారాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కుదరవు కాబట్టి.
హ్మ్.
ఇప్పుడు అడ్వాన్స్ ఇంకా సూక్ష్మంగా ఇంకా సింపుల్గా ఏమన్నా మనం చేయగలుగుతామా అనే ఎక్స్పెరిమెంట్స్ ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి ఆ రకమైనటువంటి టెక్నాలజీ బాగా డెవలప్ అవుతుంది.
హ్మ్.
అవుతున్నప్పుడు దాన్ని ఉపయోగించుకుని మనము ఇంకా కొంచెం ముందుకు వెళ్ళగలగాలి. వెళుతూ మనం మన ఇంటి సాంప్రదాయాన్ని మాత్రం మనం మానుకోకూడదు. దాన్ని మీకేం తెలియదులే అదే కరెక్ట్ అని అనటం అనేది తప్పది.
హ్మ్. ఇప్పుడు దీనివల్ల ఎలాంటి అనర్థాలు వచ్చే ఛాన్స్ ఉంది? అంటే పిల్లలు ఎదుగుతున్న క్రమంలో వీళ్ళ అనుభవం తీసుకోకపోవడం వల్ల.
అనర్థాలంటూ ఏమీ లేవు.
హ్మ్.
ఇప్పుడు జీవన విధానం, లైఫ్ స్టైల్ అంతా మారిపోయింది కదా!
హ్మ్. హ్మ్.
మారిపోయినప్పుడు మనం ఉన్నాం ఇప్పటి వరకు, మనకి స్టైల్ అనేది ఒకటి ఉంది కాబట్టి, మనకు అదే ఉంది కాబట్టి ఆ స్టైల్లోనే మనం వెళ్ళాం కదా!
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు పుట్టిన వాళ్ళందరికీ చదువులు కానీ, వాళ్ళ బయట మారుతున్న విషయాలు కానీ వాటికి అలవాటు పడినప్పుడు ఈ ఈ ఈ పాత ఇప్పుడు ఒక కొత్త నీరు వచ్చినప్పుడు పాత నీరు వెళ్ళిపోవాలి.
హ్మ్. హ్మ్.
ఆ వల్ల స్టాగ్నెంట్ అయితే ఏమవుతుంది అక్కడ? క్రిమి కీటకాలు వస్తాయి, రోగాలు వస్తాయి. ఆ వాటర్ వల్ల యూజ్ లేదు.
హ్మ్. హ్మ్.
పాత నీరు వల్ల యూజ్ లేదు.
హ్మ్.
నీళ్ళకి చెడేంటి అంటారు.
హ్మ్.
నీళ్ళు ఆ పాత నీరు వచ్చి ఇలా కొత్త నీరు వచ్చి కొట్టేసినప్పుడు పాత నీరు వెనక్కి వెళ్ళిపోతుంది.
హ్మ్.
వచ్చినప్పుడు ఇది ఫ్లో కొత్త నీరు వెళ్ళిపోతుంది.
హ్మ్.
అలా లేకపోయినా ఆ నీళ్ళు అక్కడే నిలబడితే కొత్త నీళ్ళు వచ్చి కూడా పాత నీళ్ళల్లో కలిసిపోయి మురుగు అనేది ఏర్పడుతుంది.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది? ఆ కొత్త నీళ్ళు వచ్చినందువల్ల ఉపయోగం ఏముంది? పాత వాటితో కలిసి ఇంకా పాడైపోయినాయి ఆ వాటర్ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని కొత్తని ఎప్పుడూ కూడా ఆహ్వానించాలి.
ఓకే.
ఇప్పుడు కంప్యూటర్స్ వచ్చాయి.
హ్మ్.
కంప్యూటర్స్ వచ్చిన తర్వాత అందరూ అలవాటు పడ్డారు కదా, దానివల్ల ఉపయోగమే ఉందనుకున్నారు కదా.
హ్మ్.
కానీ ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకే, లేకపోతే దానివల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయని చెప్తున్నారు.
హ్మ్.
అలాగే ఇప్పుడు కంప్యూటర్స్ వచ్చినాయి, తర్వాత ఈ మొబైల్స్ వచ్చాయి, ఇంకా చాలా వచ్చాయి గాడ్జెట్స్ అనేవి, ఎలక్ట్రానిక్స్.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మనం అవసరానికి ఎంత ఉపయోగించాలో అంతనే ఉపయోగించుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి.
హ్మ్.
అది అవసరం. ఇక్కడే ఉంటానంటే మనం డెవలప్ కాము.
హ్మ్.
ఇప్పుడు మారుతున్న కాలంతో పాటు మనము మారాలి.
హ్మ్.
కొత్త విషయం ఏదైనా వచ్చిందంటే దాన్ని తీసుకుని దానితోటి మన డెవలప్మెంట్ అనేది చేసుకోగలగాలి.
హ్మ్.
చేసుకుంటే అదే కదా డెవలప్మెంట్ అంటే. నువ్వు పాత దాంతోనే చేస్తానంటే ఇప్పుడు అది కుదరదు కదా.
హ్మ్.
ఇప్పుడు అప్పుడెప్పుడో టైప్ రైటర్స్ వచ్చేవి, ఇప్పుడు కంప్యూటర్స్ వచ్చాయి.
హ్మ్.
అవి కూడా ఇంకా చాలా మోడిఫై అయ్యి చిన్న చిన్నగా వస్తున్నాయి. ఐపాడ్లని అవని ఇవన్నీ రకరకాలు వస్తున్నప్పుడు ఇవన్నీ ఉపయోగించడం నేర్చుకున్న తర్వాత పని ఎంత తేలికైంది, అందులో ఎంత ఇన్ఫర్మేషన్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారానే ప్రతిదీ చేస్తారు అని అంటున్నారు.
హ్మ్. హ్మ్.
మరి ఆ కొత్తను ఆహ్వానించాలి.
హ్మ్.
ఇప్పుడు మనకున్న
హ్మ్.
ఫుడ్ పాతకాలంలో ఫుడ్ తీసుకుని నాటుగా మరి నాగలితోటి పొలం దున్ని వాళ్ళు కాళ్ళతోటి మట్టిని తొక్కి ఇల్లు కట్టుకుని నాగలితో పొలం దున్ని పంటలు పండించారు.
హ్మ్. హ్మ్.
తర్వాత కాలంలో ట్రాక్టర్స్ వచ్చాయి.
హ్మ్.
మరి ఎందుకు అంత అవసరమేముంది మనకి? ట్రాక్టర్ వచ్చింది, ఈజీ అవుతుంది పని, నేర్చుకుందాం కదా.
హ్మ్. మోడిఫై చేసుకోవాలంటారు ఇంకా.
ఏ కాలానికి తగ్గది ఆ కాలంలో మార్చుకున్నారు.
హ్మ్.
అలాగే ఇప్పుడు అటువంటి ఫుడ్స్ లేవు.
హ్మ్.
మనం అప్పుడు అంత ఫుడ్ తిన్నారు కాబట్టి, అంత ఓపిక ఉంది కాబట్టి స్వయంగా దున్ని దుక్కేవారు.
హ్మ్.
ఇప్పుడు అంత అటువంటి ఫుడ్ ఉందా?
హ్మ్.
అంత ఓపికలు ఉన్నాయా? అంత సహనం ఉందా? అంత ఆరోగ్యం ఉందా?
ఇంకేమన్నా ఉందా? ఏమీ లేదు.
హ్మ్.
ఉన్నప్పుడు ఇటువంటి టెక్నాలజీ వచ్చినప్పుడు మనకి సింపుల్‌గా వర్క్ చేసుకునే విధానం వచ్చినప్పుడు మనం కష్టపడకుండా ఎందుకు అని అనుకోకుండా కొత్తదనాన్ని ఆహ్వానించినట్టయితే మనం డెవలప్‌మెంట్ అనేది బావుంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి మీకేం తెలీదు అమ్మా అని పిల్లలు అన్నప్పుడు నిజమేనేమో, అందులో ఇంకటేమన్నా ఉందేమో అని చెప్పి తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి.
హ్మ్. హ్మ్.
అంతేగాని మా మాటను ఎదిరించారు, మాకేం తెలీదన్నారు అని అనుకోకూడదు.
హ్మ్.
అన్ని సందర్భాల్లో అనుకోకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంటికి సంబంధించినంత వరకు మనకంటూ ఒక పద్ధతి, ఒక ఇది ఉంటుంది కాబట్టి ఇంట్లో పెద్దలు చెప్పినప్పుడు వినాలి.
హ్మ్.
బయట కొత్తదనం వచ్చినప్పుడు పిల్లలు తెలుసుకుంటున్నారు కాబట్టి ఆ విషయం పరంగా మీకు తెలీదమ్మా అని పిల్లలు అనటంలో తప్పు లేదు.
హ్మ్.
అదేంటో మనం కూడా తెలుసుకుందాం అని అనుకుంటే ఇంకా బావుంటుంది.
హ్మ్.
ఆ విషయాన్ని అలా తీసుకోవాలని నేను చెప్తాను.
Right. Thank you very much అండి.